కృష్ణ కావేరి అయితే సుభద్రతో చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏంటమ్మా ఇది? అప్పుడు అంతే, ఎవరూ తెలియని ఒక అనాథని ఆ పల్లవిని తీసుకువచ్చి ఇంటి పెత్తనం అంతా దాని చేతిలో పెట్టాడు. దానిని రూపాయి రూపాయి అడుక్కునేసరికి ఎక్కడికి వెళ్ళానో చెప్పేసరికి నాకే కోపం వచ్చేది అంటూ అనంగానే, అవునమ్మా కృష్ణ పరిస్థితే కాదు నా పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇదంతా చూస్తూ ఉంటే తల్లో నరాలు పేలిపోతున్నాయంటూ కోప్పడుతూ ఉంటుంది. ఇక ఇదంతా జరగంగానే ఇక కొంతసేపటికి తన బాయ్ ఫ్రెండ్ని అయితే కలుసుకుంటుంది కావేరి. అదైతే ఆటోలో వెళ్తూ స్వర అయితే చూసేస్తుంది. ఇక తన బాయ్ ఫ్రెండ్తో ఎంతో సరదాగా రోడ్డుపైనే చెవి పట్టుకు మెలివేయడం, అంతా చనువుగా ఉండడం, ఇదంతా చూసిన స్వర అయితే వెంటనే ఇందిరా గారికి చెప్పాలి అంటూ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇందిరా గారు నేను మీతో మాట్లాడాలి అంటూ అనంగానే ఏంటో చెప్పండి స్వరా గారు అంటూ ఇంద్ర అయితే అడుగుతూ ఉంటాడు. మీకు సన్నీ పట్ల ఉన్న బాధ్యత మీ చెల్లెల పట్ల లేదా అంటూ అనంగానే ఇంద్ర అయితే షాకే చూస్తూ ఉంటాడు. ఏంటి మీరు మాట్లాడేది అంటూ అనంగానే ఏముంది, నేను వచ్చేటప్పుడు దారిలో కావేరిని చూశాను, తన బాయ్ ఫ్రెండ్తో రోడ్డుపైనే అలా అంత చనువుగా సరసాలాడుతూ ఉంటే చూసేవాళ్ళు నలుగురు ఏమనుకుంటారు? మీరు మీ చెల్లెళ్ళ గురించి కూడా పట్టించుకోండి. వాళ్ళకంటూ వాళ్ళు కోరుకునే వాళ్ళని తీసుకువచ్చి పెళ్లి చేస్తే వాళ్ళ బాధ్యత ఒబ్బుడవుతుంది కదా. మీరు సన్నీ విషయమే కాదు మీ చెల్లెళ్ళ విషయాల్లో కూడా బాధ్యతగా ఉండాలి అంటూ స్వర అయితే ఇక ఇంద్రాతో చెప్తూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. పలుకే బంగారం అయ్యే సీరియల్ లేటెస్ట్ ప్రమో టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.